ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో గురించి ఖచ్చితంగా తప్పకుండా ప్రార్థన చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను. చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మనం రక్తమును పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా రక్తం విషయంలో దేవుడు ప్రత్యేకమైన వాక్యం ఇచ్చాడు. అది రక్తమును తినుట అని రాయబడింది. సో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, వీళ్ళు రక్తం తినడం ఒక విషయం అయితే, వీళ్ళు రక్తాన్ని, పచ్చి రక్తాన్ని అట్టే తాగుతుంటున్నారు. ఈ ఆచార సాంప్రదాయము దేవునికి విరుద్ధమైనది. ఎందుకంటే ఆకాశం, భూమి అందలి జీవరాశులను సృష్టించిన దేవునికి విరుద్ధమైనది. కాబట్టి వీళ్ళ రక్షణ మారు మనసు కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయాలనేసి నేను మనవి చేసుకుంటున్నాను. ఇది జ్ఞాపకం చేసుకోండి ఈ మాటని. ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలండి. ఎంతో బాధాకరమైన విషయము అది. వాళ్ళు గొప్ప సాంప్రదాయంగా అది పాటిస్తున్నారేమో కానీ అది దేవునికి మరి పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకము. అంటే వాళ్ళకు మరి దేవుని ద్వారా ఏ ఇబ్బంది కలగకోకున్నట్లుగా వాళ్ళ రక్షణ మారుమనసు కోసం, ఆ సాంప్రదాయాలు తొలగిపోవడానికి కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. మరి ఈ యొక్క వీడియోను చూస్తూనే ఉండండి, ఈ యొక్క ఛానల్ని చూస్తూనే ఉండండి, వీక్షిస్తూనే ఉండండి. కొత్త కొత్త వీడియోలు మీ కొరకు నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా వీళ్ళ కొరకు ప్రార్థన చేయండి. మీకు జ్ఞాపకం లేకుంటే ఒక నోట్స్లో రాసి పెట్టుకోండి, ప్యాకెట్ నోట్స్లో. మీకు ఫ్రీ టైంలలో మరి దాదాపుగా వీళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. దీన్ని జ్ఞాపకం చేసుకోండి. Thank you friends, thank you for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.